Welcome to CRB9 News.
NTR జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు పట్టణంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వైఎస్సార్సీపీ సోషల్ మీడియా అధ్యక్షులు వాళ్ల సురేష్ ప్రెస్మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీలో కూటమి ప్రభుత్వ పాలనలో మహిళలకు భద్రత కరువైందని దుయ్యబట్టారు. కూటమి ప్రభుత్వమిచ్చిన హామీలను నిలబెట్టుకోవడంలో విఫలం చెందిందంటూ ఘాటైన వ్యాఖ్యలు చేసిన వైఎస్సార్సీపీ సోషల్ మీడియా అధ్యక్షులు వాళ్ల సురేష్.
చాలా దాడులు జరుగుతున్నాయి, వాళ్ళ మీద హత్యలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో మహిళలపై దాడులకి, హత్యలకి, అత్యాచారాలకి అడ్డాగా మారిపోయింది. కూటమి ప్రభుత్వం టోటల్గా చేతులు ఎత్తేసింది. ఈ చీకటి పాలన నుంచి ఎప్పుడెప్పుడు బయటపడదామని ప్రతి అక్క, ప్రతి చెల్లి ఎదురు చూస్తూ ఉన్న సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఈ లోకేష్ గారు రెడ్ బుక్ అని చెప్పి ఒకటి రెడ్ బుక్ రాజ్యాంగంతో ఎంతవరకు వైసీపీ నాయకుల్ని ఏ రకంగా అరెస్ట్ చేద్దామా, ఏ రకంగా హింస పెడదామా, వైసీపీ సానుభూతి పరులను ఏ రకంగా హింస పెడదామా, వైసీపీ సోషల్ మీడియా వారిని ఏ రకంగా హింస పెడదామా, వైసీపీలో యాక్టివిస్టు ఉండే నాయకులను కానీ కార్యకర్తలను కానీ ఏ రకంగా ఇబ్బంది పెడదామా, అరెస్టులు చేద్దామా, వాళ్ళ మీద ఏమేమి కేసులు పెడదామా అన్న ఆలోచనే తప్ప అసలు మహిళలకి రక్షణ ఇది, బాలికలకి రక్షణ ఇది అని చెప్పి ఆలోచించే ఇది ప్రభుత్వంలో ఏ ఒక్కరికి లేదు. గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు చాలా ఆవేశంతో నేను అది చేస్తాను, ఇది చేస్తాను, ప్రతి ఒక్క మహిళకి రక్షణగా ఉంటానని చెప్పి ఎన్నో మాటలు చెప్పారు. సుగాలి ప్రీతి విషయంలో ప్రతి మీటింగ్లోనూ సుగాలి ప్రీతి విషయం మాట్లాడారు. టోటల్గా మీ ప్రభుత్వం వచ్చింది, సుగాలి ప్రీతిని ఏం చేశారండి? కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించారా మీరు? పోనీ మీ ప్రభుత్వం తరపున ఎవరన్నా వెళ్ళి పరామర్శించారా? సుగాలి ప్రీతిని ఎన్నికల వరకు వాడుకున్నారు, ఓట్లు వేయించుకున్నారు. మహిళలకు నేనే రక్షణ, నేనే అన్నయ్య, నేనే తండ్రిని అన్నారు. గెలిచిన తర్వాత మీరు కానీ మీ ప్రభుత్వం కానీ సుగాలి ప్రీతి ఇంటికి వెళ్ళి కనీసం పరామర్శ చేశారా? వారిని ఆదుకున్నది జగన్ గారి ప్రభుత్వం. సుగాలి ప్రీతి గారికి కొంత అమౌంట్ నగదు రూపంలో సాయం చేసి 5 ఎకరాల పొలం ఇచ్చి, 5 ఎకరాల ఇంటి స్థలం ఇచ్చి, వాళ్ళ ఇంట్లో ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి ఆదుకున్నది ఒక జగన్మోహన్ రెడ్డి గారు. సాక్షాత్తు ఈ విషయం సుగాలి ప్రీతి తల్లి గారే చెప్పారు.
ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో మహిళలపై బాలికలపై ఇన్ని దాడులు జరుగుతున్నా కానీ నిమ్మక నీరెత్తున్నట్టుగా వ్యవహరిస్తున్నారు. వైసీపీలో కూడా లేడు అతను.
తిరుమల సోషల్ మీడియా విభాగానికి అధ్యక్షుడిగా ఉన్న సురేష్ గారు స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్తారా?
చెప్పండి సార్.
వైఎస్ఆర్ పార్టీలో కొనసాగుతూ ఏదైనా చేయొచ్చు, ఏ మాటైనా మాట్లాడొచ్చు, ఏ విధంగా అయినా ఎవరినైనా కించపరచొచ్చు, కానీ ఇవన్నీ గవర్నమెంట్ మారే వరకు నేను పార్టీలోంచి బయటకు వస్తున్నా, అసలు రాజకీయ సన్యాసం తీసుకుంటున్నా, నాకు అసలు పార్టీతో కానీ రాజకీయాలతో కానీ సంబంధం లేదు అంటే గతంలో మాట్లాడిన మాటలు కానీ గతంలో మాట్లాడిన చేసిన క్రియలు కానీ వెంటాడకుండా ఉంటాయా అంటే ఏం చెప్తారు సురేష్ గారు?
ఓకే, అలాగ వెంటాడే ఉద్దేశం ఉంటే మరి ఆయనపై జరిగిన దాడులండి, ఆయన ఇంటిపై జరిగిన దాడులు అండి. నేను ఒక మాట చెప్తాను, చంద్రబాబు అనే వ్యక్తి హింసలకి ప్రేరేపిస్తాడండి. చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. ముద్రగడ పద్మనాభం గారు కాపు ఉద్యమం చేపట్టినప్పుడు చాలా దారుణంగా హౌస్ అరెస్ట్ చేసి లం భాషలు వాడారండి. లం భాషలు, దెమ్ భాషలు, ఇంట్లో ఆడవాళ్ళను అంతటితో ఆగకుండా లాక్కొచ్చి ముద్రగడ పద్మనాభం గారి భార్య వయసు, ఆవిడ వయసు ఎంత ఉంటుందండి, 60 సంవత్సరాల పైన ఉంటుంది. ఆవిడని ఈడ్చుకొచ్చి,
సోషల్ మీడియా విభాగంలో సురేష్ గారు విషయాన్ని ఎనకేసుకురావడమే తప్ప వాస్తవాన్ని మాట్లాడలేదని చెప్పండి.
సార్ నేను మీకు 100% వాస్తవాలే చెప్తున్నాను సార్.
ఏం చెప్తారు? అదేవిధంగా జగన్ గారి గవర్నమెంట్లోనే జగన్ గారి చెల్లిని ఇదే మీ సోషల్ మీడియా వైఎస్ఆర్ సోషల్ మీడియా అసభ్యకరంగా పోస్టులు పెట్టున్నాడు, మీరేం చేశారు అంటే ఏం చెప్తారు?
సార్ ఇప్పుడు నేను ఇందాకే చెప్పాను, అది కొంతమంది మా ఫేక్ అకౌంట్తో టీడీపీ వాళ్ళే వైసీపీ వాళ్ళతో వైసీపీ వాళ్ళలాగా ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకొని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయించారు. ఇదంతా ఒక
జగన్ గారి గవర్నమెంట్ లో వైసీపీ సోషల్ మీడియా మొత్తం అంతా సుద్దపూసలు, కానీ టీడీపీ వాళ్ళే క్రియేట్ చేసి మళ్ళీ వైసీపీ మీదనే ఇవన్నీ క్రియేట్ చేశారు తప్ప మేము ఎటువంటి తప్పు చేయలేదు, మా సోషల్ మీడియా చేయలేదని సురేష్ గారు వెంకటేశ్వర రావడంలో అర్థం ఏంటి?
సార్ నేను ఒక మాట చెప్పాను, 5 ఏళ్ళు ఉన్నాయి, 5 ఏళ్ళు ఒక రకంగా ఉండవు.
అంటే మా వాళ్ళు ఎవరో తప్పు చేశారని ఒప్పుకుంటున్నట్టేనా?
100కి నేను చెప్తున్నానండి, 100కి 99% మేము ఎక్కడ ఎటువంటి ఇది చేయలేదు. మేము అసలు మాకు దాని ఆ టైం కూడా మాకు ఇవ్వాల. జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవం నేను చెప్తున్నాను, ఆ టైం కూడా మాకు ఇవ్వాల. ఎంతవరకు ఒక పథకం రిలీజ్ అయింది, దాని గురించి మేము ప్రజల్లో తీసుకెళ్తున్నాం. ఈ కార్యక్రమంలోనే ఇంకో పథకం వచ్చేది, ఇంకో బటన్ నొక్కడం వచ్చేది, మళ్ళీ దాని గురించి ఫోకస్ చేయటం, ఇంకొక అభివృద్ధి పని దాని గురించి ఫోకస్ చేయటం. అంతేగాని మాకు అసలు వాస్తవంగా టీడీపీ వాళ్ళు విమర్శించే టైం కూడా మాకు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు. పక్కా.